ఇక ఏపీ అంతా పీ4 మీదే ఆధారపడిపోతుంది, భవిష్యత్ అంతా పీ4 అంతే. ఈ పీ4 సంబంధించి తాజాగా ఇక అంటే పేదలకు ఒక అతిపెద్ద భరోసా కల్పిస్తున్నారు Chandrababu నాయుడు గారు. అందరూ కూడా ఈగర్లీ వెయిటింగ్, అంటే ఎలా ఉండబోతుంది మా కుటుంబం, మేము ఎప్పుడు ధనికులం కాబోతున్నాం అని చెప్పి పేదలందరూ ఎదురు చూసేలాగా ప్రచారం అయితే చాలా అద్భుతంగా సాగుతుంది. ఆ ప్రచారం నిజమవ్వాలని కోరుకుందాం. పేదలందరూ కూడా ధనికులు అవ్వాలి ఖచ్చితంగా. అది అప్పుడే Chandrababu నాయుడు గారు సక్సెస్ అయినట్టు కూడా. ఎందుకంటే బాబు గారు నిన్న ఒక మాట అన్నారు, ఇప్పటి వరకు నేను ఏది ఫెయిల్ అవ్వలేదు, అనుకున్నది చేసి చూపించాను అనేది. ఇది కూడా ఫెయిల్ అవ్వకూడదు, అలాగే అనుకున్నది చేసి చూపించాలి. జీరో పావర్టీ అది ఆయన లక్ష్యం ఏదైతే ఉందో కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడా కూడా నిరుపేద అనే వ్యక్తి కనిపించకూడదు ఖచ్చితంగా. ఇప్పటికీ కూడా చాలా చోట్ల సిగ్నల్స్ దగ్గర ఇక్కడ కూడా కనిపిస్తూ ఉంటారు, వచ్చి వాళ్ళు బెగ్గింగ్ చేస్తూ ఉంటారు. నిరుపేదలే లేనప్పుడు ఇంకా బెగ్గర్స్ కూడా కనబడకూడదు రేపటి నుంచి. ఈ ఆగస్టు 15 తర్వాత మొత్తం అందరూ కూడా చాలా డిగ్నిటీగా ఉండాలి, అందరూ కార్లో తిరగాలి, ఎవరు సైకిళ్ళు వాడకూడదు, బైకుల మీద తిరగాలి, అందరూ కూడా హ్యాపీగా రెస్టారెంట్లకు వెళ్ళాలి, లగ్జరీ లైఫ్ అనుభవించాలి. ధనికులు అంటే అంతే కదా. ఇక్కడ గొప్ప పాయింట్ ఏంటి అంటే పేదలందరూ ధనికులు అయిపోతారు కరెక్టే. అంటే మధ్యతరగతోడు ఎప్పుడు మధ్యతరగతివాడు లాగే ఉంటాడు. వాడు ఎప్పుడు ఒక్కసారి హోటల్కి వెళ్ళాలంటే 10 సార్లు ఆలోచించాలి, కారు కొనుక్కోవాలంటే 100 సార్లు ఆలోచించాలి. కొనుక్కున్నా సరే దానికి పెట్రోల్ కొట్టించి లెక్కలేసుకొని ఇక్కడి నుంచి 30 కిలోమీటర్లు వెళ్ళాలంటే ఆ కారు 15 కిలోమీటర్ల లీటర్ పెట్రోల్ వస్తే 2 లీటర్లు పెట్రోల్ కొట్టించుకుని వెళ్ళొచ్చి లోపల పెట్టాలి. అది మధ్య తరగతోడి బతుకు. అదే నిరుపేద ఎవరు ధనికులు ఉన్నారంటే ఏం చేస్తారు, ఫుల్ ట్యాంక్ చేయించుకుంటారు, వెళ్తారు, తెచ్చి పెడతారు. కానీ మధ్యతరగతోడికి కారు ఉంటుంది, ధనికుడికి కారు ఉంటుంది. వాళ్ళ కారు వేరు, వీళ్ళ కారు వేరు. స్తోమతను బట్టి వాళ్ళు లగ్జరీ కార్లు కొనుక్కుంటారు, వీళ్ళు ఏదో చిన్న చిన్నగా కారు కొనుక్కుంటారు. నిరుపేదకు అది ఆ బాధ ఏమీ ఉండదు ఇప్పుడు. అందుకే నిరుపేదను మధ్యతరగతి కుటుంబాన్ని తీసుకొస్తారని చెప్పట్లా, నిరుపేదను ధనికులుగా మారుస్తామని చెప్తున్నారు. అంటే వాళ్ళకి ఒక ధనికులు ఎలాగైతే లైఫ్ అనిపిస్తారో హ్యాపీగా అలాగే వాళ్ళ లైఫ్ సాగబోతుంది ఈ పీ4 విధానం ద్వారా అనేది ప్రభుత్వం చెబుతున్నమాట. ఆ నిర్ణయం కూడా అద్భుతంగా నచ్చేసింది Pawan కళ్యాణ్ గారికి. అందుకే మరో 30 ఏళ్ళు Chandrababu సీఎం అన్నారు. నిజమే, మరో 30 ఏళ్ళు Chandrababu గారు సీఎం ఉంటేనే మొత్తం రాష్ట్రంలో ఉన్న నిరుపేదలందరూ కూడా ధనికులు అయిపోతారు. ఇక ధనికులు ఏమవుతారు అనేది తర్వాత సెకండరీ విషయం, అది అప్పుడు చూడాలి. మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ అంతా వీళ్ళకి పెట్టి వీళ్ళ మీద ఖర్చు పెట్టి మొత్తం పల్లె ప్రాంతాలన్నీ రూపురేఖలు మార్చేయచ్చు. ఇప్పుడున్న షాపింగ్ మాల్స్, డీమార్ట్లు, ఈ మెట్రో మాల్స్, ఇలా పెద్ద పెద్ద మాల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రతి పల్లెటూరులో కూడా ఒకటి వచ్చాయి. ఎందుకంటే వాళ్ళందరూ ధనికులు ఎవరో కిరాణా కొట్టు దగ్గరికి వెళ్ళి సామాన్లు కొనుక్కోరు కదా, వాళ్ళందరూ ఇక్కడికి వెళ్తారు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్తారు. చిన్న చిన్న బట్టల షాపులో ఎవరు కొనుక్కోరు, డబ్బున్న వాళ్ళు ఎవరు పెద్ద పెద్ద మాల్స్కి వెళ్తారు, పెద్ద పెద్ద బ్రాండ్స్ వాడతారు. అలా వాడే వాళ్ళే కదా మనం ధనికులు అంటాం, వాళ్ళదే కదా లగ్జరీ లైఫ్ అంటే. ఇప్పుడు ఈ పేదవాళ్ళందరూ కూడా అలాగే వెళ్ళాలి. మరి మధ్యలో మిడిల్ క్లాస్ వాడు ఎప్పుడు అలాగే ఉంటాడు.
ఎందుకంటే వాడు ధనికుడు అవ్వలేడు, అలాగని చెప్పి నిరుపేద అయ్యి రోడ్డు మీద ప్లాట్ఫామ్ పక్కన కూర్చోలేడు. అది మిడిల్ క్లాస్ వాడి పరిస్థితి అనమాట. ఏదేమైనా కాన్సెప్ట్ అయితే అద్భుతం. అదే తాజాగా చెప్పింది, ఇక నుంచి కుమార్తె చదువు కోసం చదివించలేకపోతున్నాం అనే బాధ ఏ నిరుపేద కుటుంబంలో ఉండదు. అయ్యో పిల్లలకి పెళ్లి చేయలేకపోతున్నాం అని బాధ ఏ కుటుంబంలోనూ ఉండకూడదు. అందుకే ఈ P4 విధానం అయితే తీసుకొస్తున్నారు. చాలామంది ముందుకు వస్తున్నారు. నిరుపేదల కుటుంబాలని బంగారు కుటుంబాలుగా మార్చే మార్గదర్శులు కూడా తయారవుతున్నారు. ఆగస్టు 15 తర్వాత పూర్తి రూపురేఖలు P4 విధానానికి సంబంధించి రాబోతున్నాయి.